ఒడిశాలో దారుణం చోటు చేసుకుంది. తన చిన్న కొడుకే తనను కరెంటు స్తంభానికి కట్టేసి కొట్టాడు. వివరాలేకి వెళితే కియోంజూరులోని సారాపసి గ్రామంలో శత్రుఘ్న మహంత ముప్పై తొమ్మిది సంవత్సరాలు తన తల్లిని కరెంటు పోలుకు కట్టేసి చిత్రహింసలు పెట్టాడు. ఆ వృద్ధురాలికి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు మరణించడంతో ఆమె యొక్క కోడలితో ఆమె ఒంటరిగా ఉంటుంది. అలాగే తన భర్త కూడా పది సంవత్సరాల క్రితం మరణించాడు. అలాగే చిన్న కొడుకు ఇంటి పెరట్లో మనం చూసుకుంటే క్యాబేజీ చెట్టు వేయడం జరిగింది. దీంతో క్యాబేజీలు కాయడంతో ఎవరో తెలియని దొంగలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క క్యాబేజీలను తీసుకువెళ్లడం జరిగింది. దీంతో తన తల్లే క్యాబేజీలను దొంగతనం చేసిందని చెప్పి గురువారం శుక్రవారం ఆమెతో కొట్లాడడం జరిగింది. ఆమెను కొట్టడం జరిగింది. ఆ తర్వాత శనివారం పోలు కట్టేసి ఆమెను చిత్రహింసలకు గురి చేస్తూ ఉండడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఆ యొక్క కొడుకును అరెస్టు చేశారు. అలాగే అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసులు వెల్లడించారు. చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచిన తల్లి ఎవరైతే ఉన్నారో ఒక క్యాబేజీ తీసుకున్నంత మాత్రాన మరి ఈ విధంగా కొట్టాలని చెప్పేసి స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పెద్ద కొడుకు బతికి ఉన్నన్నాళ్ళు కలిసే ఉన్నారని చెప్పి పెద్ద కొడుకు చనిపోయిన తర్వాత వేరే కాపురం పెట్టి తరచూ గొడవలకు దిగేవాడని చెప్పి స్థానికులు తెలిపారు. ఏది ఏమైనా సరే ఇటువంటి దారుణాల పట్ల పోలీసులు కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మనమందరం కోరుకుందాం.